మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రాజ్యాంగం ఉంది కాబట్టే ఈ రాజ్యాంగం ఉంది కాబట్టే భారతదేశం ఈరోజు అన్ని రంగాల్లో అన్ని కోణాల్లో ముందుకు దూసుకువెళ్తుంది. ఈ ఫాల్స్ నరేటివ్ని సమాజంలోకి మెల్లగా ఇంజెక్ట్ చేస్తున్నారు. భారతదేశ రాజ్యాంగము అంబేద్కర్ రాసినాడు, భారతదేశ రాజ్యాంగం హిందూ వ్యతిరేక రాజ్యాంగం అని చెప్తూ ఫాల్స్ నరేటివ్ని ప్రజల్లోకి ఇంజెక్ట్ చేస్తున్నారు. వాస్తవంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇప్పుడు నుంచి స్టార్ట్ అయిన నెరేటివ్, ఎప్పటి నుంచో బాబ్రీ మసీదు కూల్చివేసినప్పుడు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసినారు. ఆర్ఎస్ఎస్కు సంబంధించిన సంస్థలు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసి ఏం చెప్పినారంటే, ఈ ఇప్పుడున్న రాజ్యాంగం ఏదైతే ఉందో అది హిందూ వ్యతిరేక రాజ్యాంగం అని ప్రచారం స్టార్ట్ చేసినారు. ఎట్ the same time ఎప్పుడైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంని ప్రవేశపెట్టారో అప్పుడు ఆర్గనైజర్ పత్రికలో ఈ రాజ్యాంగంలో మాదంటూ ఏది లేదు, మాకు సంబంధించిన మనుస్మృతి మాత్రమే, మాకు మనుస్మృతియే రాజ్యాంగము, ఇది మాకు ఇష్టం లేదు, ఇది మేము అప్పటి నుంచి కంకణం కట్టి ఎలా హండ్రెడ్ ఇయర్స్ వాళ్ళు స్థాపించి ఆ సంస్థను స్థాపించి అందుకే ఈ రోజు పెట్టాలని చెప్పేసి ఈ రోజు ఈ విషయాలు మాట్లాడాలని చెప్పేసి మేము నిర్ణయించుకుంది. ఎందుకంటే ఈ రాజ్యాంగము బ్రాహ్మణ వ్యతిరేక రాజ్యాంగము, హిందూ వ్యతిరేక రాజ్యాంగం అన్నాను నేను. ఈ రాజ్యాంగము బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకమైన రాజ్యము. మళ్ళీ బ్రాహ్మణ వ్యతిరేక రాజ్యాంగం అంటే బ్రాహ్మణులకు వ్యతిరేకమైన రాజ్యాంగం కాదు, ఆ బ్రాహ్మణ భావజాలానికి వ్యతిరేకమైన రాజ్యాంగము. ఎందుకంటే వీళ్ళు ఈ ఇది రాసినప్పుడు ఏం చేసినారంటే మొత్తము బ్రాహ్మణులకు అనుకూలంగా రాసుకొని అన్ని క్షేత్రాల్లో వాళ్ళ ప్రాబల్యం చాటుకోవచ్చు. మతపరమైన క్షేత్రము, కుటుంబపరమైన క్షేత్రము, లేదా విద్యాపరమైన రంగము, లేదా ప్రభుత్వ పరిపాలన, లేదా పాలిటిక్స్ పరమైన క్షేత్రము, అండ్ మీడియా రంగము, వ్యాపార రంగము, arts and culture arts and culture, ఈ ఏడు చోట్ల వారి యొక్క ప్రాబల్యాన్ని చాటుకుంటూ వారికే సమస్త అధికారాలు అప్పగించుకుంటూ కింది వాళ్ళు కేవలం వాళ్ళు చెప్పినట్లు వినాలా అని చెప్పి బ్రాహ్మణులకు అనుకూలంగా రాసుకున్న రాజ్యాంగము, శూద్రులకు వ్యతిరేకంగా రాసుకున్న రాజ్యాంగం, ఇది వారి రాజ్యాంగం. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను చూడండి. వడ్డీ వ్యాపారంలో బ్రాహ్మణుడు వడ్డీ తీసుకుంటే బ్రాహ్మణుడికి పావలా వడ్డీ, క్షత్రియుడు వడ్డీ తీసుకుంటే అర్ధ రూపాయి, వైశ్యుడు వడ్డీ తీసుకుంటే ముప్పావల బారన ఎంత, సెవెంటీ ఫైవ్ పైస్. అదే శూద్రుడు వడ్డీ తీసుకుంటే వన్ రూపీ. అంటే కులపరంగా రాసుకున్న రాజ్యాంగం ఇది. కానీ ఇది ఏం చేస్తుందంటే చట్టం ముందు అందరూ సమానులే. ఇప్పుడు ఇది కావాలా మనకి? ఇది కావాలా అంటే ఈ మనుస్మృతి సంబంధించిన రాజ్యాంగం కావాలా? ఎక్కడైతే మనల్ని విభజించి నువ్వు వేరు నేను వేరు, నువ్వు నన్ను ముట్టుకుంటే నేను మైలు పడిపోతాను, మైలు పడిపోయిన నేను మళ్ళీ శుద్ధీకరింపబడాలంటే గోమూత్రంతోనే కడుక్కోవాలి. అంటే నీకంటే కూడా గోమూత్రము మాకు శ్రేష్టమైనది, గోవు యొక్క మలమూత్రాలతోని మేము శుద్ధీకరింపబడతాము. అంటే ఒక మనిషి ఇంకో మనిషిని ముట్టుకుంటే ఆ మనిషి తనను మైలపడిపోతాడు, తనను తను శుద్ధీకరించుకోవటానికి జంతు జాతిలో పుట్టిన గోవు యొక్క మలమూత్రాల ద్వారా శుద్ధీకరణ జరుగుతుందంటే మనిషి నీకు ముఖ్యము, గోవు యొక్క మలమూత్రాల ముఖ్యము, ఆలోచించాలా. సో ఇటువంటివన్నీ ఇది వీళ్ళను చెయ్యనీదు కాబట్టి దీని మీద కక్ష కట్టి అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే అంబేద్కర్ ఆ సమాజం నుంచి వచ్చాడు కాబట్టి అంబేద్కర్ ఆ సమాజానికి అనుకూలంగా రాజ్యాంగాన్ని రాశాడని చెప్పేసి ఒక తప్పుడు నెరేటివ్ని క్రియేట్ చేసి ఈ రాజ్యాంగాన్ని తీసివేయాలా. ఈ రాజ్యాంగాన్ని మేము ఎప్పుడు తీసివేస్తామంటే ఎప్పుడైతే మాకు పార్లమెంట్లో మెజారిటీ వస్తుందో అప్పుడు మేము తీసేస్తామని చెప్పేసి కంకణం కట్టుకున్నారు.